అదృష్టం మీద అదృష్టం కలిసి రావాలంటే ఈ నెంబర్ని రాత్రిపూట మీ చేతి ఎడమ చేతిలో రాసుకోండి. ఇది మీకు కోట్లు తెచ్చిపెట్టే ధనవంతుల యొక్క రహస్యం అని చెప్పవచ్చు. అంటే మీకు ప్రశ్న వస్తుంది, ఇది రాసుకోవటం వల్ల డబ్బులు వస్తాయా? కానీ కొంచెం ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ శక్తి ఉన్న దాంట్లో నిజం దాగి ఉంటుంది. ఇది ఒక మాయ కాదు, ఇది ఒక మంత్రం కాదు, ఇది ఓ రహస్యమైన న్యూమరాలజీ టెక్నిక్. ఇది ధనవంతులు మొదటి నుంచి చాలా మౌనంగా పాటిస్తున్న ఒక రహస్యమైన పద్ధతి. ఇది మీరు పాటిస్తే, మీరు నిజంగా విశ్వాసంతో ప్రయత్నిస్తే మీ ఆర్థిక సమస్యలన్నింటినీ కట్టి అవతల పడేస్తారు. అంతేకాకుండా ఆర్థిక సమృద్ధిని మీ జీవితంలోకి తెచ్చుకుంటారు అనే చెప్పవచ్చును. ఎందుకంటే అదృష్టం అనేది ఒక అనూహ్యమైన శుభ పరిణామం. మనకు అదృష్టం కలిసి వస్తే కష్టం ఎక్కువైన పనులు కూడా చాలా సులభంగా జరుగుతాయి. అనుకోకుండా అవకాశాలు వస్తాయి. సాధారణంగా జరగవలసిన దానికంటే మనకెంతో మేలు జరుగుతుంది అని చెప్పవచ్చును. ఈ అదృష్టం ఎలా పనిచేస్తుందంటే మీ మనసులోని వైబ్రేషన్స్, మీరు ఏమనుకుంటే అదే మీరు ఆకర్షిస్తారు. చుట్టూ ఉన్న శక్తుల ప్రభావం, కొన్ని కాలాలు, దిశలు, గ్రహ బలాలు అదృష్టాన్ని పెంచుతాయి. కర్మశక్తి, పూర్వజన్మల పుణ్యాలు కూడా ఒక్కొక్కరికి శుభ ఫలితాలుగా వస్తాయి. సమయ జ్ఞానం, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్న అదృష్టం సహకరిస్తుంది. ఈ అదృష్టాన్ని ఎలా ఆకర్షించాలి? ఇది ఒక రకమైన టెక్నిక్సేనండి. ఈ టెక్నిక్స్ని పాటిస్తే అదృష్టాన్ని ఆటోమేటిక్గా మీరు మీ చేతిలో పట్టేసుకోవచ్చు. ధనవంతులు ఈ రహస్యాన్ని ఎందుకు బయట పెట్టలేదు అంటే, ఇది పబ్లిక్ అయిపోతే అందరికీ సేమ్ లక్ వస్తుంది, అప్పుడు వాళ్ళ ప్రత్యేకత పోతుంది. అందుకే ఏమిటంటే ఇలా ఒకరిది ఒకరు ఇంకో వాళ్ళు అస్సలు ఈ పద్ధతిని బయట పెట్టరు, కానీ కంపల్సరిగా పాటిస్తారు. ఇప్పుడు మీరు ఈ పద్ధతిని పాటిస్తే మీరు కూడా అదే శక్తిని మీ జీవితంలో ఆకర్షించవచ్చు. మీరు చూసేది కేవలం మీ చేతిలో రాసిన అంకె అయినా విశ్వం చూసేది మీ లోపలి విశ్వాసాన్ని అని చెప్పవచ్చు. అంతేకాదు, ఈ రాత్రి మీ అదృష్టాన్ని మేల్కొల్పండి. ఈ చిన్న నెంబర్ ద్వారా మీ కోరికలు విశ్వంలో ప్రతిధ్వనించాలి. అప్పుడు అదే విశ్వం, అదే అదృష్టం మీ తలుపు తడుతుంది. ఈ మీ అదృష్టాన్ని లాక్ చేయటానికి ఒక్క నెంబర్ రాసుకుంటే చాలు. కానీ అది ఎప్పుడు ఎక్కడ రాయాలో స్పష్టంగా తెలుసుకుంటేనే ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు ఈ నెంబర్ని రాత్రి పడుకునే టైంకే ఎందుకు రాయాలి అంటే, ఇది మీ మనసు అనేది శతగుణాల వేగంతో పనిచేస్తుంది. మీరు నిద్రపోతున్నప్పుడు ఆ సమయంలో మీరు ఎటువంటి సంకేతం ఇస్తే అది నేరుగా విశ్వానికి పంపబడుతుంది. ఈ నెంబర్ రాసే టెక్నిక్ అంటే అదే. ఈ చిన్న అంకె కానీ పెద్ద ప్రభావాన్ని అందించగలదు, పెద్ద ప్రభావాన్ని చూపించగలదు.
ఇది మీ ఆత్మ చైతన్యంలో మిగిలి ఉండి వైబ్రేషన్స్ రూపంలో లక్కుని మీ వైపుకి లాగుతుంది. ఎందుకు ఎడమ చేతి మీదే రాయాలి అంటే మన శరీరంలో రెండు చేతులకు రెండు రకాల శక్తులు ఉంటాయి. కుడి చెయ్యి కర్మ చేయటం అంటే చర్య పని, ఎడమ చెయ్యి ఫలితాన్ని స్వీకరించడం, ఆకర్షణ ఆహ్వానం. ప్రపంచంలోని మహా విజేతలు రాజుల నుంచి బిజినెస్ వాళ్ళ వరకు రాత్రి నిద్రించే ముందు ఎడమ చేతిలో ఈ రహస్యమైన నెంబర్ రాసుకునే పద్ధతిని పాటించేవాళ్ళట. ఈ నెంబరు రహస్యం తెలియని వారికి ఇది ఒక కోడ్లా ఉంటుంది. కానీ ఈ సంఖ్యను మనం ముఖ్యమైన రేఖల మధ్యలో రాసినప్పుడు అదృష్టం తలుపులు దాటుకుంటూ మనకి దగ్గరికి వచ్చేస్తుంది అని చెప్పవచ్చు. ఈ టెక్నిక్లో వింత ఏమిటంటే పూజ లేదు, అర్చనలు లేవు, మంత్రాలు చదవాల్సిన పని లేదు. కేవలం ఒక్క నెంబర్ని ప్రతిరోజు ఎడమ చేతిలో రాసుకోవటం మాత్రమే. అదృష్టం అంటే ఏమిటి అన్నది మనకి చాలా చక్కగా అర్థమైపోతుంది ఒక్కరోజు రాసుకొని చూసేసరికి. ఈ రోజుల్లో అదృష్టం మనకి తాకాలంటే దాన్ని ఆకర్షించే శక్తిని మనం ఎంచు పెంచుకోవాలి. ఈ శక్తికి కీ అయినది మన శరీరంలోని ఎడమ చేతిలో గోప్యమైన జ్యోతి కేంద్రం. ఒక మాట, ఈ రాత్రి మీ చేతిలో రాసేది ఒక నెంబర్ కాదు, మీ అదృష్టాన్ని బంధించే మహామంత్రం. ఇది పాటించండి, కోట్లు కాదు కోట్ల కోట్లు రావచ్చు. చూడబోయే video ఏమిటి అంటే, మనం నిజంగా అందరం కూడా అందరికీ ఉన్న ఒకే ఒక ఆశ ఏమిటి అంటే లక్. అవునండి, మనకి అదృష్టం అనేది కలిసి రావాలి అని చెప్పి అందరం ఎదురు చూస్తూ ఉంటాం. ఎవరికైతే కనుక మేము దురదృష్టవంతులం లెక్కే, నాకు ఇంకా అదృష్టం కలిసి వచ్చే యోగమే లేదు అని చెప్పి అధైర్యపడే వాళ్ళందరికీ కూడా ఈ video చాలా బాగా ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు. ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదండి. అదృష్టం అనేది ఎవ్వరికి ఎవరి ఒక్కరికి మాత్రమే సొంతం కాదు, అది అందరికీ ఉంది. అంటే మనం నిజంగా ఈ ప్రపంచంలో అన్ని విషయాలు కూడా రొటేట్ అవుతూ ఉంటాయి. ఏమిటంటే ఒకళ్ళకి ఒకరోజు మంచి జరిగింది అని అంటే తర్వాత ఇంకొకళ్ళకి వస్తుంది ఆఫర్ అనేది. కొంతమందికి కొంచెం ముందుగా వస్తుంది, కొంచెం కొంతమందికి ఏమిటంటే కొద్దిగా లేటుగా వస్తుంది. కానీ ఖచ్చితంగా జరగటం మాత్రం నిజమండి. అలాంటి అదృష్టం అనేది మళ్ళీ మళ్ళీ కూడా ఒక్కసారి అదృష్టం అనేది మన దగ్గరికి రావటం ఇష్టపడింది అనుకోండి, మళ్ళీ మన దగ్గర నుంచి వెళ్ళదు. అలా కనుక మనం అట్రాక్ట్ చేసుకోవాలి అని అంటే కనుక అందుకు శక్తివంతమైన ఒక నెంబర్ అనేది ఉందండి. అదే ఒక గ్రాపోవై నెంబర్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఎలా అయితే ఏంజల్స్ నెంబర్స్ ఉన్నాయో అలాగే ఈ గ్రాపోవై నెంబర్స్ కూడా చాలా శక్తి ఉందన్నమాట. ఇక ఏమిటంటే ఈ నెంబరు ఏమిటి గ్రాపోవై నెంబరు అంటే దాని గురించి కొంచెం ముందుగా తెలుసుకుందామండి. అంతకంటే ముందు మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఏమిటంటే ప్రతి కోరికకి, సమస్యకి, లక్ష్యానికి ఒక స్పెషల్ నెంబరు ఉంటుందని, ఈ నెంబర్లని మన శరీరంపై రాయటం, తలుచుకోవటం, జపించటం వల్ల ఇవి మన మనసుని ఏమిటంటే మన సబ్ కాన్షియస్ మైండ్ మీద ప్రభావాన్ని చూపించి ఆ కోరిక నిజం చేస్తాయని నమ్మకం. ముఖ్యంగా చెప్పాలంటే ఇది ఎనర్జీ ఫ్రీక్వెన్సీ నెంబర్స్ అనే కోడ్ల లాంటివి అని చెప్పవచ్చు. ఈ నెంబర్ల వెనుక ఉండే ఈ నెంబర్ల వెనుక ఉండే భావన ఏమిటి అంటే గ్రాపోవై నెంబర్స్ అనేవి న్యూమరాలజీ, మనసు శక్తి ఏమిటంటే క్వాంటమ్ వైబ్రేషన్స్ ఆధారంగా పనిచేస్తాయని చెప్తారు. ప్రతి సంఖ్యకి ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఈ నెంబర్లని తరచూ మనసులో తలుచుకుంటే మన సబ్కాన్షియస్ దాన్ని నిజంగా జరిగేలాగా ఆదేశంగా తీసుకుంటుంది. ప్రపంచం మొత్తం ఒక ఎనర్జీ ఫీల్డ్ అని ఈ గ్రాపోవై నెంబర్స్ దానికి యాక్సెస్ కోడ్లా పనిచేస్తాయని చెప్తున్నారు. ఈ నెంబర్లు ఎంత శక్తివంతమైనవి అంటే ఇవి పనిచేయాలంటే మీకు నమ్మకం చాలా ముఖ్యం. ఇవి మాయలు కావు, కానీ మానసిక చైతన్యాన్ని ఆకర్షించే ఫోకస్ టూల్స్. మీ నమ్మకం ప్లస్ మీ ప్రయత్నం ప్లస్ ఈ నెంబర్ని మీ లక్ష్యాన్ని చేరుకునేలా సహాయపడతాయి. ఇక video లోకి వెళ్దామండి. సాధారణంగా మన లక్ అనేది కలిసి రావటం కోసం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని మనం ఉపయోగించాము ఇన్ని రోజులు. అలాగే ఇప్పుడు మనం ఉపయోగించబోయే ఈ నెంబరు ఏమిటి అని అంటే గ్రాపోవై నెంబర్స్ అండి. నిజంగా ఒక విశ్వాన్ని కానీ ప్రపంచాన్ని కానీ మన వశం చేసుకోవాలి, మనం వాళ్ళ మనకు కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి అంటే ఏంజల్స్ నెంబర్స్ ద్వారా ఎలా అయితే విశ్వం అనేది కొన్ని కొన్ని విషయాలు మనకి తెలియజేయటానికి ప్రయత్నిస్తూ ఉంటుందో, అలాగే ఈ గ్రాపోవై నెంబర్స్ కూడా మనకి ఒక అదృష్టం అనేది కలిసి రావటానికి చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ నెంబర్స్ కనిపెట్టడం అనేది జరిగింది. ఏమిటి అదృష్టం కోసం ఏంజల్స్ నెంబర్ని ఉపయోగించి ఎలా అయితే కనుక మనం మంచి రిజల్ట్ని పొందామో అలాగే ఈ గ్రాప్వై నెంబర్స్ కూడా అంత శక్తి ఉందండి. వెంటనే అబ్జర్వ్ చేసుకోగలిగే శక్తి అనేది ఈ నెంబర్స్కి ఉంటుందని చెప్పవచ్చు. ఏదైనా ఒక ఆలోచన కోసం, ఏదైనా ఒక విషయం కోసం మనం చేస్తున్నామో అలాంటి ఒక విషయం అనేది మనకి వెంటనే కలిసి వస్తుంది. నిజంగా లక్ కోసం అంటే ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క గ్రాఫ్ అనే అవి అంటే నెంబర్స్ అనేవి ఉంటాయి. అలాగే ఇప్పుడు లక్ అదృష్టం అనేది ఎవరి కోసము, ఎవరికైతే అవసరమో కనుక, ఎవరికి అవసరం అంటే అందరికీ అవసరమేనండి. లక్ అనేది మన సొంతం కాలేదు అని చెప్పి మనం బాధపడుతూ ఉన్నామో అలాంటి వాళ్ళందరికీ ఒక్కసారి మాత్రమే కాదండి, ఈ నెంబర్ని ఉపయోగించిన తర్వాత మళ్ళీ మళ్ళీ కూడా లక్ కలిసి రావాలి అనే ఆశ అనేది అందరికీ ఉంటుంది. అలాగే ఉండాలి అంటే ఫస్ట్ మనం నమ్మకం అనేది ఉండాలన్నమాట. ఏ పని చేసినా కూడా ఈ ప్రపంచాన్ని నమ్మాలి. ఈ ప్రపంచంలోని మనం చేసుకోవాల్సిన విషయాలు, మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అందుకే అందరూ పూజలు పరిహారాలు చేయలేరు కొందరు. కాబట్టి మనకి ఏమిటంటే ఇలాంటి నెంబర్స్ అనేవి చాలా ఉపయోగిస్తూ ఉంటారు చేసుకోలేని వారు. ఈ గ్రాఫోవై నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ ఎక్కువగా ఉపయోగిస్తారు ఈ పూజలు పరిహారాలు చేయని వారు. అలాంటి ఒక శక్తివంతమైన గ్రాఫోవై నెంబర్ అండి. ఈ నెంబర్స్ అంటే నిజంగా ధనవంతులు అంటే ఎక్కువగా అన్నమాట. ఎవరైతే బాగా ధనవంతులు ఉంటారో వాళ్ళు, బాగా వెల్ సెటిల్ అయిన వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా కూడా ఈ విషయాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు అని చెప్పవచ్చు. అలాంటి ఒక నెంబరు మనం ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. మనం లెఫ్ట్ హ్యాండ్ అంటే రాత్రిపూట పడుకునే ముందు ఒక మూడు రోజుల పాటు అన్నమాట ఏం చేస్తారంటే మీరు అస్సలు మర్చిపోకుండా విశ్వానికి మీరు తెలియచేస్తూ, నాకు లక్ అనేది కలిసి వచ్చింది, కలిసి వస్తే నేను కలిసి వచ్చింది, నేను చాలా హ్యాపీగా ఉన్నా. లక్ ఏమిటంటే మనం చేసే ఏ చిన్న పని అయినా కూడా కొంచెం ఎదురు చూస్తూ ఉంటాం మామూలు అప్పుడైతే. అదే ఒక లక్ ఉందనుకోండి, మనకి ఎంత పెద్ద పనైనా చాలా సులువుగా అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోతుంది. దాన్నే లక్ అంటారు. కాబట్టి లక్ ఉంటే కనుక హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనమాట మనం అనుకున్న పనులు జరిగి తీరుతాయి. అలాంటి ఒక లక్ అనేది మనకి రావాలి అని చెప్పి, అలాంటి లక్ దొరికితే ఎంత హాయిగా ఉంటామో మనకే తెలుసు. మన మనసులో ఊహించుకుంటూ, అబ్బా ఈ లక్ అనేది మాకు వచ్చేసింది, ఈ నెంబరు మన లెఫ్ట్ హ్యాండ్ రిస్ట్ దగ్గర అండి, అంటే చూడండి ఈ నెంబర్ అండి, ఇదేనండి గ్రాపోవై నెంబర్ అనమాట. ఏంటంటే seven two one two nine one eight four. ప్రపంచాన్ని, విశ్వాన్ని మనకి అట్రాక్ట్ చేయగల ఒక శక్తివంతమైన ఒక గ్రాపోవై నెంబర్స్ అండి. ఈ నెంబర్ ఏమిటి అంటే seven two one two nine one eight four అనే ఈ నెంబర్ అండి. మీరు రిస్ట్ అంటే ఎడమ చేతికి వాచ్ మనం పెట్టుకుంటాం కదండి, అక్కడ అన్నమాట. అలాంటి వాచ్ పెట్టుకునే ప్లేస్లో ఈ త్రీ డేస్ అన్నమాట మీరు పడుకునేటప్పుడు ఈ నెంబర్ని రాసుకోండి. అంటే మర్చిపోకుండా ఈ త్రీ డేస్ మూడు రోజులు కూడా. ఇప్పుడు ఎలా అంటే మణికట్టు దగ్గర అన్నమాట రాసేసుకోండి ఒక గ్రీన్ కలర్ పెన్తో. మీకు అది పడలేదు అంటే కనుక బ్లూ కలర్ పెన్తో కూడా రాసేసుకోవచ్చు. ఎప్పుడు కూడా మనకి నాడి కొట్టుకుంటుంది కదండి, లేదా అని చెప్పి చెక్ చేస్తూ ఉంటాం కదా, ఇక్కడ పట్టుకొని రిస్ట్ దగ్గర అక్కడ రాయమంటున్నారు ఈ నెంబర్ని. అంటే ఇక్కడ రాస్తే మనకి ఆ నరాల మూలంగా ఏమిటంటే మనకి తొందరగా సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళి రిజిస్టర్ అవుతుందన్నమాట. అందుకోసం అని చెప్పి ఈ శుక్ర భగవానుడు నివసించే స్థలంలో కానీ మనం ఈ రిస్ట్ దగ్గర కానీ మనం ఇలాంటి నెంబర్స్ని ఉపయోగిస్తే మంచి రిజల్ట్ అనేది అయితే తొందరగా వస్తుందనే చెప్పవచ్చు. అందుకనే ఇలా రాసుకోమని కనిపెట్టారనమాట. అందువల్ల అలాంటి నెంబర్ని మీరు ఒక గ్రీన్ కలర్ కానీ లేదా బ్లూ కలర్ పెన్నుతో కానీ చక్కగా రాసేసుకోండి. ఒక త్రీ డేస్ మీరు రాసేసుకొని చూడండి. రాత్రిపూట పడుకునేటప్పుడు మంచి రిజల్ట్ అనేది అయితే కనిపిస్తుంది మీకు. మళ్ళీ మళ్ళీ కూడా ఇది రాసుకున్న తర్వాత చాలా బాగుంది అని మీరే చెప్తారు. ఏమిటంటే మళ్ళీ మళ్ళీ మీరే రాసుకుంటారు, అంత బాగుంటుంది. లక్ అనేది కూడా మనకి బాగా కలిసి వస్తుంది ఈ విధంగా రాసుకోవటం వల్ల అని చెప్పవచ్చు.